ఏమ్రా మనిషిని ఇప్పుడే నెత్తి మీద ఎక్కించుకుంటే ఉంటుందారా? నెత్తి మీద ఎక్కుతుంది, లాడు పెట్టొద్దు అంతగానము.
ఎందుకాక బావని ఫస్ట్ అట్లే నువ్వే చూసుకున్నావా?
బావది వేరు నాది వేరురా. మా జర భయపెట్టుకోవాలి, లేకపోతే నెత్తి మీద ఎక్కుతుంది. నిన్నే శిరీష తిట్టినట్టు తిడుతుంది మళ్ళీ.
నేనేమన్నా? నేనేం చేసినా?
శిరీష రాజుని ఎట్లా తిడుతుంది ఇష్టం ఉన్నట్టు, నిన్ను కూడా అట్లా తిడుతుంది చూడు, నీ ఇష్టం.
ఎందుకు తిడుతుంది?
భయపెట్టుకోవాలి మంచిగా.
అది కాదక్క, మరి తినొద్దా?
తినరా, ఒక గిన్నెలు తింటారా ఎవరన్నా?
మరి ఎట్లా ఏంట్రా కొత్త పెళ్లి చేసుకున్నారు?
వేరే వేరే పెట్టుకొని పక్కకు కూర్చొని తిను, కానీ ఇద్దరు ఒక గిన్నెలు తింటారా? చెరొక బుక్కలు అట్లా పెట్టుకొని.
ఏం కాదు, నేను అట్లే తింటా. కొత్త పెళ్లి చేసుకుని ఎట్లా తింటారు మరి?
అరే కొత్త పని చేసుకుంటే ఇద్దరు ఒకటే గిన్నెలో తింటారా?
తిందామంట అన్నది అట్లే నేను తిన్నా మళ్ళా.
తిందామంటానా నా పిల్ల అన్న అది నిన్ను.
మరి కొత్త పెళ్లి చేసుకుని ఎట్లుంటుంది అక్క?
ఇక రోజు అట్లనే అలవాటు అవుతుంది, అట్లనే చేస్తావా?
అట్లే తింటా.
మొండి శాతాలు అట్లా మాట్లాడతావేమ్రా చెప్తుంటే? అర్థం చేసుకో జరా, నెత్తి మీద ఎక్కి కూర్చుంటుంది నువ్వు అట్లనే చేసినావంటే.
మరి ఏం చేయాలి? కూర్చుంటా అది అయితే అడుగుతావు.
అవును, ఏం అడుగుతావురా?
సంజు ఇక్కడ రా.
ఏమైంది?
మనమంటే ఒకరికొకరు తినిపించుకుంటున్నాం.
అదెందుకు ఇప్పుడు?
నువ్వు రెండే బుక్కలు పెట్టినావు కదా, చూడు అక్క ఏమేమంటుంది
ఏమంటుంది?
ఏ ఒక్క నేనేమన్నారా నిన్ను? అది అట్లా కాదు సంజు, అట్లా ఒకరికొకరు తినిపించుకోదు. మనం మోపిల్లలు తిన్నాక మనం తినాలి కదా, ముందు మోపిల్లలకి పెట్టినాక మనం తినాలని చెప్తున్నా నేను. అట్లా అట్లా ఇద్దరు ఒకటేసారి తినకుండా మా ముందు మోపిల్లగానికి పెట్టి మనం తినాలి, ఆడపిల్లల్ని తింటారా అని చెప్తున్నా.
చూసినా, అక్క గట్ల అంటుంది.
జర నువ్వు జర సంజు. ఏం లేదమ్మా, ఇగో నీకు చెప్తున్నా మంచిగా విను. రోజు పని చేసేటప్పుడు మంచిగా పని చేయి. దానికి శిరీషకు కూడా జర మంచిగా లేదు. రోజు బియ్యం పెడతావు కదా, ఎక్కువ తక్కువ పెట్టకు. నాయన ఒప్పటి చూడు, ఎక్కువ తక్కువ పెడితే ఎంత అవసరమో అంత పెట్టుకోండి.
సరే అక్క.
అంత పెట్టుకొని చల్లకుండా వండుకోండి. ఎప్పటికప్పుడు వండుకున్నా సరే కానీ కరెక్ట్గా వండుకోండి, సరేనా?
ఎందుకక్క, ఎందుకు వండింది అక్క? ఏమైందా మీకు?
ఏం కాలేదు, ఆ పిల్లకి జ్వరం వచ్చిందిరా, టైఫాయిడ్ జ్వరము, తెలియదా నీకు?
నేను నా పెళ్ళి అయ్యి వచ్చాక ఆమె జ్వరం వచ్చి పండే ఇక.
జ్వరం వచ్చి పండిందంటే ఆ పిల్ల మంచినీళ్ళు కూడా తాగలేదురా 3 రోజుల నుంచి. ఏదో పెళ్ళికి లేవాలని వచ్చింది.
ఎందుకు తాలే, నాకు అన్నీ తెలుసు.
ఏం తెలుసురా నీకు?
ఇది అర్థమైపోయింది ఈడ.
ఆ పిల్ల లేవలేదు, తెలియదా నీకు?
అక్క అంతా నటన.
ఏం నటనరా, నటన తెలియదు, జ్వరం వచ్చింది తెలియదారా నీకు?
ఇంతకుముందే గిలాసు షా పోసుకొని అలా డబుల్ రొట్టెలు ఫైన్ బిస్కెట్లు అన్నీ విసుకొని ఇద్దరు ఆల్మోడు తిన్నారు, మళ్ళీ పోయి పండింది.
అట్లెందుకు అంటున్నావు?
ఆ పిల్లకి తినబెడదామని ఆడు తీసుకుపోయిండు, ఆ పిల్ల తినకపోతే వాడే తిన్నాడు, రాజుగాడే తిన్నాడు, మన రాజుగాడే.
ఎందుకు అన్నాను ఎందుకు బదలాం చేస్తావు? ఆ పిల్ల తినదు, ఆమె కూడా తింటుంది ఆమె.
ఏం తినలేదు, ఆ పిల్లకి జ్వరం వచ్చి మంచినీళ్ళు కూడా తాగుతలేదు ఆ పిల్ల.
అరే అక్కకి నిజంగానే జ్వరం వచ్చింది.
లేసంజు నీకు తెలియదు,
లేదు, నిజంగానే జ్వరం వచ్చింది అక్క, నాతి నుంచి లేస్తలేదు.
అంత నటన.
నటన అంటున్నావేమ్రా, నీ పెళ్ళిళ్ళు ఉన్నది ఆ పిల్ల అసలు? ఆ పిల్ల మొత్తం లేవ్వకుండా వండితే 3 రోజుల నుంచి పోషమ్మ నాగులకు లేదు, గాజులు పెట్టుకోనికే లేదు, దేనికి లేదు.
లే
ఏదో పెళ్ళికి ఉండాలి అంటున్నా, నువ్వు లేకుంటే బాగుండదని ఏదో కూర్చొని ఉండు దావే అంటున్నాను బతిలాడితే అది వచ్చింది అంతే.
ఏమో అట్లా కుంపటి పెట్టుకొని కూడా పెళ్ళికి రాకుండా ఇంట్లో పోయి పండిందేమో.
ఏం కుంపట్రా దానికి నీ మీద?
అట్లా అనకు, నీకు తెలియదు, నువ్వు ఊకో. నీ అక్క ఏం తింటలేదని నేను పొద్దుగాల రొట్టె కూడా వేసి ఇచ్చిన అక్కకి.
నీకు తెలియనప్పుడు ఊకో, అక్క మీదకి ఎందుకు అట్లా చేస్తున్నావు?
చేసి అల్లే రొట్టె.
ఏమైందా? ఎందుకు లొల్లి పెడుతుర్రు?
ఏ ఏమైందిరా?
రొట్టె నువ్వు తింటున్నావేంద్రా? శిరీషకు చేసి ఇచ్చిందంట కదా.
అరే సంజు చేసిన రొట్టె నువ్వు తింటావేంరా?
శిరీషకు తినమనిలే.
అట్లా కాదురా, ఆమెకు జ్వరం వచ్చింది, ఆ నోరు చేదుందంట, తినబుద్ధి అవుతలే అంటే అది, అందుకే నేను తింటున్నా. మళ్ళీ
శిరీషకు చేసింది కదా.
కాదు బావ, నోరు చేదుందనే నేను చేసి ఇచ్చిన అక్కకు రొట్టెనన్నా తింటదేమో అని.
ఆమె తింటలేదమ్మా ఎంత బతిమలాని కానీ.
నేను చేసినయే రెండు. నేను తినబెడుతుండే కదా బావ.
చూడాక నేను కూడా తింటే ఏమవుతుంది?
నువ్వు మొత్తం నువ్వే తిని పోరా. ఆ వదినకు పెట్టకు.
డబ్బా రొట్టె ఆమె ఏం తినలేదు, ఊకో సగమే తిన్నది, నేను ఇంకో సగం ఉంచుకున్నా ఊకో.
నువ్వు డబ్బ రొట్టెలు నువ్వే తిను, రొట్టె నువ్వే తిను, అన్నీ నువ్వు తింటే మరి ఆ పిల్ల ఎట్లా లేస్తుందిరా?
ఏం కాదు, అట్లనే దగ్గర నేను ఒక బుక్క అయినా పెడుతున్నా, ఆమెకు ఒకటి నాకు ఒక బుక్క అయినా పెట్టుకుంటున్నా. ఇప్పుడు ఏమైందిరా?
మరి నువ్వు వదినకు రొట్టె చేస్తే నువ్వేం తిన్నావురా?
నీకు అటు నువ్వు కూడా బుక్క తిని కాటు ఆకలి అయితే.
ఎందుకు పెడుతున్నావురా? బర్త్డే రోజు కేక్ పెట్టినట్టు ఆ బర్త్డే రోజు కేక్ కూడా సరిగ్గా పెట్టలేవు, రొట్టె ఎందుకు పెడుతున్నావురా?
ఎందుకు ఎట్టలేనురా? ఎలా డబ్బా రొట్టె అంత పెద్ద కేక్ పెట్టినా నోట్లా మతి మరిచినావు నువ్వు.
అరే అది కాదు కానీ అక్క లేచిందా బావ?
లేస్తలేదు ఆమె, రగ్గు కప్పుకుని అట్లనే వండుకుని చలిచాలు పెడుతున్నాను.
ఇంకో రొట్టె ఉందా మరి అక్కకి?
ఉంది సగం ఉంది ఇంకా.
సగమే, సగం ఎట్లా సరిపోతుంది బావా?
ఎర్రగాల కారము అల్లం ఎల్లిగడ్డ నూనె వేసి ఇస్తే ఇంటదేమో మరి, అట్లనన్నా చూస్తా.
అందుకే ఎట్లనో తినబెట్టరా. అట్లా అంటే అట్లా అయితే ఎట్లా?
సరే నేను తిన.
ఎవరొద్దు, ఆడ తింటాడు, తినిపోరా.
చూడాకాడు ఎట్లా అంటుండు.
ఎందుకంటున్నావు?
ఆయన ఎందుకు తింటాడు?
మరి ఏందో ఒక జ్వరం వచ్చినా విడిచిపెట్టి వాడు రొట్టె వేసుకొని కూర్చొని తినడు.
తినబెట్టు రాజు.
అబ్బా నెత్తి మీద పెద్ద సీదు పోయినట్టు అనిపిస్తున్నది రా. వాయబ్బా వాయబ్బా, ఏమైంది ఆయన పుణ్యం ఉండా. ఇక ఆ షాపులోకి పోతే మొత్తం తీసేసిండే ఈ లగ్గమేందో ఆ పూలు పండ్ల కాడి సంధి ఇక ఒకటే తలుక్కున్నా. నాకైతే నెత్తి మీద పెద్ద ఇది సిబ్బెం పెట్టుకున్నట్టు ఏంది అది పెద్ద గదగుళ్ళు లేకుండే అంత కులాస అయింది. ఏందిరా పొయ్యి ముక్కలేక ముగ్గురు ఒకతాను చేరిండ్రు, ఏమై?
ఏం లేదు నాయన, పిల్లకు మంచి చెడులు చెప్తున్నా జర, ఎట్లుండాలి ఏందంటానని. పోతా కదా ఇక నేను చెప్తున్నా అట్లా.
ఇక అంగడంలో ఇలా వాడి అన్నీ చెప్తారమ్మ, గిడి ఇలా పడితే అవుతుందా? మొత్తం అరుచుకొని ఇగో ఆకిట్ల కాడ నుంచి అర్రల దాకా మొత్తం చెప్పాలి. కానీ నువ్వు గిడ ఆకిట్లు ఇలా వాడి గిడ అంగడంలో ఇలా వాడి చెప్తే ఏమింది? రేకుల గురించి బాబా మన పెక్కల గురించి చెప్తున్నావా? కిరా మనం నువ్వు చెప్పి నువ్వు షేరుగాడడం నువ్వన్నా చెప్పాలి కదరా. కిరా నేను చెప్తుందా? ఇగో పెద్ద మనిషి తరీకాలే చెప్పాలి, నువ్వన్నా చెప్తావేమంటే కరా ఆకిట్లకి వెళ్ళి అర్రల దాకా చెప్పాలి. దా కిరాండి ఆకిట్లా ఎవరన్నా కూడా పలకరియొద్దు, సప్పుడా కుక్కోవాలి. అక్కడిక్కడ అగో ఈడు ఉన్నారు కదా వీళ్ళు. మీరు ఎప్పుడు వచ్చిరమ్మా?
ఇప్పుడే వచ్చినామయ్యా.
అరుగుల మీద కూర్చున్నారేమో నీడకు.
కూర్చున్నాం.
ఇక మా చిన్న కోడలు ఈమె.
చిన్న కోడలా? మంచి మంచిగా వచ్చినాం వచ్చినామా.
మీరు వస్తారు కానమ్మా పూల పండ్లకు. ఇక అన్నీ చూపిద్దామంట అని తోలుకొని వచ్చిన. ఇగో ఇది ఖరాబ్ అయిన కారు అమ్మ మనది. ఇక ఇది ఇట్లనే ఉంటుంది, పంపుషేర్ అయింది, 15 ఏళ్ళు అయిపోయిందంట అని రోడ్డు మీదకి తీస్తలేము. ఇక ఈడు ఎడమగాడు ఎక్కడ దొరికితే అక్కడ పోతుంటే అప్పుడు పూలు ఇంట్లోనే కూరగాయలు అన్నీ కొట్టేది ఇంట్లోనే. ఇక ఇప్పుడు డేట్ అయిపోయిందంట అని రోడ్డు మీదకి తిప్పుతలే. దామ్మా దా దా. ఇగో పద్మాక్యమే ఇక ఏదో శవలకు పోయేస్తున్నట్టున్నది. ఏం చేస్తున్నావు?
తెస్తున్నా చాలా.
పాలు తెస్తున్నావు. ఇగోనా, ఇగో ఆమె చిన్న కోడలు పలకరి.
మరేం తెత్తు?
ఈమె పద్మక్క అంటాను ఉంటుంది, మీదికి ఏరుకుంటుంది అక్కడ. ఇక అన్నీ అప్పుడప్పుడు వచ్చి దసరాకు బోనాల పండుగకు పలకరిస్తుంది.
చెదైనవురా, నేను చెదైన నీకు పలకరించిన రాయలు వస్తే నా మనిషి ఎంత చింతనమైన పోయి ఇంట్లో పోయి
నేను లగ్గం ఉన్నది, లగ్గం ఇదిలో నేనున్నా. నా చిన్న కొడుకు లగ్గం ఓ పిల్లకు పోయి ఇంకో పిల్లకి ఓ అక్క నీకు దండం పెడితే ఎట్లా చెప్పి నింటావు?
నన్ను అక్కకు చెప్పొద్దు అనుకున్నా ఊర్లో.
ఇగో నీకు ఎప్పుడన్నా నేను ఇదే అన్నానా?
ఏమంది మరి ఎప్పుడు చెప్దాం అనుకున్నావు?
మరి పాలు చెప్తే నేను ఇగో లడ్డూలు ఉన్నాయి తీసుకొని పోదు. నువ్వు నాకు లడ్డూలు ఇస్తావుగా కార్యం అయితే నేను కూడా నీకు లడ్డూలు పంపుతా. ఏమంటున్నా? లడ్డూలు బూంది పంపుతా,
లడ్డూలే పంపుతావా, పక్షీర పంపుతావా?
పట్టు చీర కూడా.
చీర కూడా
దసరా వస్తున్నది ఇంకా. ఇట్లా పరాశకం ఆడతారమ్మా ఊరు అన్నప్పుడు అందరినీ అక్క తమ్మి వదిన మరదలు అనుకుంటా తిరగాలి.
లడ్డూలు లడ్డూలు పంపుతారంట.
మళ్ళీ వాళ్ళెవరు వీళ్ళెవరు పలకరి నీకు అంటాను అనుకోవద్దు చూడు.
చీర పట్టుచీర పట్టుచీర కొనరా.
తెస్తా తెస్తా పో అక్క. రామిరెడ్డి అంట అని మా బావ మంచి మనిషి ఉండి ఆయన కాలం చేసిండు. అక్కడ మీదికి ఏరుకుంటుంది. కానీ ఇగో ఇగో మన ఆకిలి గాందాకా నేను చూడమ్మా, నువ్వు అవతలకో ఉడవగలవు మళ్ళా. అగో ఆ అద్దుబందు దాకా ఆ మోరి దాకానే మనది. అవతల మళ్ళీ జిమ్మకు నువ్వు మళ్ళీ అవతల దాంట్లో కూడా ఇదంతా కసెత్తుకొని లోపలికి రావాలి.
సరే బాబు.
ఏమంటున్నా?
సరే.
ఏం రా అక్కడ పోతున్నావు మళ్ళీ? ఓ సూరత్ తప్పినాడు ఇక్కడ.
ఆకలి చూపిద్దామాట పోయినా నేను.
ఈమె వెంకటమ్మ పెద్దమ్మ, ఈమెను వల్కరిస్తుండాలి.
నమస్తే.
ఏమంటున్నా? ఇక చేతులు ఉండంగా మస్తు పని చేసింది, శాత చేసింది. కానీ ఇప్పుడు శాత కాకుండా అయింది. అరుగుల పొంటి అలడ పడుతున్నారు. ఏం చేస్తాం ఇక, అందరిది గంతేనేమో. ఈమె యాదమ్మ, ఈమెను వల్కరియాలి, ఇంటి ముందరనే ఉంటుంది ఈమె.
అందరిది అంతే. మంచిదమ్మా, మంచిగా చేసుకో, పని మంచిగా చేయాలి.
ఏమున్నా కూడా కేర్నాలు పెడుతుంది. అలుకులు సానుపులు ఉంటే అలా గోడ మీద పడనీయకు చూడు. ఏమంటున్నా? నల్ల బొల్లు ఉంటే కూడా అక్కడ దింపి పెట్టకు, పాకురు పడుతుందాడ. ఓ షేరుగాడు చెప్పురా నాయన నడు. ఇగో ఈమె ఇకరామ్మా, నువ్వు ఇక్కడ ఇక్కడ ఇక్కడ. ఇగో ఈమె కూడా అవతల బందుకుంటుంది. ఈమెను అప్పుడప్పుడు వల్కరిస్తున్నారు చూడు. వదిన అవుతుంది నాకు. ఇక ఏజ్లో చిన్నదే కానీ వదిన అవుతుంది. మళ్ళీ పరాశక మాడితే ఈమె ఎవరు ఆమె ఎవరు అంటాను అనుకోగలవు. పలకరిస్తున్నారు జర చూపెట్టుకోమ్మా మా చిన్న కోడలు ఈమె.
చిన్న కోడలా?
నువ్వు వస్తేవి కదనమ్మా, కొట్నం పెట్టేటినాడు మళ్ళీ లగ్గానికి పుస్కాయిస్తేవి.
వచ్చిన వచ్చిన కానీ యాది లేదు అంత మధ్య.
ఏకాఏకిని అయింది. ఆడ ఎట్లా చెప్పి నింటావు? ఒక పిల్లని చేయబోయి ఇంకో పిల్లని చేస్తామన్నారు. ఇంకా మూడో పిల్లని కూడా తయారు చేస్తే ఆయన అక్కడ గడ్డ మీద జంగ ఆయన గుంతలో నూకి ఇక్కడ వచ్చినాం మేము.
అట్లనా?
దండలు మార్చుకొని వచ్చినాం. అవతల పుస్తకం కట్టుకొని పసుపు కొమ్ము కట్టుకొని పూరగా అంటే పూరగా ఇంత అధ్వానం చేసిరు పుంటి కూర కన్నా.
మళ్ళనా? అట్లనా? మరి డిన్నర్కి చెప్పకపోతివి?
మనం ఇక డిన్నర్ అంటే ఏకాఏకిని చేస్తేమమ్మా, ఏది నువ్వే కనుక్కొని రావాలి.
ఎట్లా నాకు ఎరకలేంది వస్తారు.
ఏం ఇందులకు పత్రికలు ఇస్తారు, ఇంటి పక్క ఇల్లు కనుక్కొని రావాలమ్మా, తెలిస్తే రావాలి, పిలిస్తేనే వస్తారు.
ఇందులోకి చెప్పాలి కదా మరి. ఏం ఎంతమంది కొంట చేస్తే ఎక్కడ చేస్తావంట?
ఇగో అలా మనమాడు ఉంటాడు పిల్లగాడు కూడా అక్కడ. ఆ పిల్లగాడు జర కొంటె శాతలు చేస్తాడు. ఏమనకు, ఇక్కడ రాళ్ళు బోలు వేస్తాడు, ఏమనకు, తీసేయి ఊడిసేయి. అక్కడ చిన్నపిల్లలు కొంటె శాతలు చేస్తారమ్మా. ఓ జర కాపెట్టుకొని ఉండుండి.
సరే సరే, మంచి మంచి.
ఏమంటున్నదా? ఇగో ఇవి దర్వాజాలు ఒక్కోసారి కిటకిట కిట సప్పులు చేస్తాయి. ఆన పడితే పట్టాయి చూడు. ఇగో ఇది ఎడమది ముందు పెట్టాలి, ఎడమది ముందు పెట్టి కుడిది ఇట్లా పెట్టాలమ్మా. ఇది ఎడమ కుడి ఉంటాయి.
సరే మామ.
ఇది పట్టదు ఒక్కోసారి నాని తర్వాత పూరగా పొక్కిల్లాక ఈ సీమలు పోయినాయి అంతా ఇదే అయింది. సిమ్టి సిమ్టి నాకు ఇచ్చినాము. ఇగో ఇది ఇట్లా ఇట్లా అవుతుంటుంది. ఆన పడితే జర మెల్లగా నిదానం తీయాలి.
మీ మామ కోపగుంటోడు, మంచిగా చూసినాడు వాళ్ళే. వీడికి సంబంధాలు చూసిండ్రు, ఎట్లా నచ్చినవేమ్మా ఆ పిల్లగాన్ని నువ్వు? మీ ఆరాలు మొత్తం మా తోడిగాని చేసింది.
ఎట్లా అంటే మామ?
మరి మీ మామ కోపగొంటోడు, మంచిగా చూసినాడు వాళ్ళే.
సరే మామ.
ఏది లేకున్నా నా తాను అన్నీ ఉంటాయి, అన్నీ ఉప్పుతో తొమ్మిది ఉంటాయి. ఇస్తాను, నువ్వు అడిగింది ఏది అడిగినా మామతోటి మంచిగా ఉండాలమ్మా.
ఇస్తాను నేను.
మీ మామ మంచి పేరు తెచ్చుకున్నాడు ఇక్కడనే.
అరే అరుగు మీద ఏం చేస్తున్నావు? తోలుకురా పోమ్మా
ఇది మంచి పేరు తెచ్చుకున్నావు, మంచిగా ఉన్నావు బిడ్డ. మీ
సంజన,
సరే సరే అమ్మమ్మ.
మామతోటి కూడా మంచిగా ఉండు.
మామయ్య సరే అమ్మమ్మ, మళ్ళీ మాట్లాడతా మళ్ళీ.
సరే సరే.
సరే సరే అమ్మమ్మ.
అట్లుంటే బాగా పడుతుంది.
ఇక్కడ రామిగో. ఇది గాడిపట్టి అమ్మ. ఈడ ఎడ్లు దూళ్ళు మొత్తం ఉండే అమ్మ గాడిపట్టి ఇది. ఈయన్నే మనం పులగాల పున్నానికి ఈయన్ని ఎడబెట్టి మొక్కుతాం.
మొన్న పైసలు లేక పడ్డది, ఇంటికి చీరలు దొరికిందే.
ఈడ జాజు పెట్టాలి. ఎడ్లున్నా లేకున్నా ఆవులున్నా లేకున్నా మనం గాడిపట్టెకు పూజించుకొని ఈడ దీపం పెట్టాలి. పులగాల పున్నం నాడు తప్పకుండా ఈడ దీపం ముట్టియాలి. ఏమంటున్నా?
సరే మామయ్య.
ఈడికెళ్ళి ఆడికి ఇగో మనకు ఆవులకు మన పశువులకు పండుగ చేస్తేనే మనకి ఇల్లు నిండుతుంది, పంట వండుతుంది. ఏమంటున్నా?
సరే మామ.
ఇక దూలాలు గివ్వి ఆసాలు గివ్వి ఇక నోముల పున్నానికి మొత్తం దులిపాలమ్మా. ఏడ లేకుండా ఇంత కదరుక దుమ్ము బల్లులు అంటే ఆరుగాల బల్లులు అంటే ఇక రకరకాలు ఉంటాయి జీవరాశి అన్నీ.
వడ్ల రానమ్మ, వడ్ల రానమ్మ చెప్పు.
మనం ఈత కమ్మలు తెచ్చి మొత్తం ఒక కట్టెకు చుట్టుకొని అంతటా తులిపి సున్నం వేసుకోవాలి.
దుమ్ము తీస్తావు.
ఇక దూలాలకి ఇట్లుంటాయి. దా మీ అమ్మగారింటి కాన్నేమో చెత్తున్నది కానమ్మా.
అవును.
ఇక అలాదిగో ఇక్కడ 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 ఉయ్యాల కాదమ్మా, తొట్టెలు ఇది.
ఉయ్యాలేదు మామయ్య.
ఈ తొట్టెల మీదనే మా తాత ఊగిండు, మా నాయన ఊగిండు.
ఆ, ఆ,
జమానాల సంధి ఇది ఐదో ఒక తరం అన్నట్టు.
ఆ.
ఇప్పుడంటే ఇగో లబ్బరి వచ్చినాయి ఊపేటివి కానీ గలగలలు వచ్చినాయి కానీ అప్పుడు ఏమి లేవమ్మా.
ఉమ్,
గివ్వే ఇక అది కొబ్బరి తాళ్ళు కట్టుకొని అవి జన్మ తాళ్ళు కట్టుకొని అందులోనే కింద జూలలేక వేసుకొని మీద ఇక అవి పగ్గాలు కట్టుకొని దూలాలకి ఇట్లా. అందుకే ఈ దూలాలు ఉండేటిది. ఈ దూలాల మీద ఇట్లా కడితే ఇక ఉయ్యాల ఊపనీకి ఒకడు ఉంటుండే.
ఉమ్, ఉమ్,
ఇక చేను కొయ్యొచ్చినాక అప్పుడు సన్నుకొచ్చేది. అప్పుడు పాలకు పగటిలకు చేను కొయ్యనోళ్ళు పాలిచ్చి పోయేది తల్లి. మళ్ళీ ఇప్పుడు అంటే ఇక ఇంటికానే ఉంటున్నారు ఓపజాలకు. ఇది పలంగి అమ్మ, పలంగి పీటే ఇది. ఇక ఎవరైనా చుట్టాలు వస్తే ఇక గిన్నె మూతాలు వేస్తుంటిమి. ఇప్పుడు ఇక పలంగులు ఎవడు వాడుతున్నాడు? అవిటను కేరే చేయకుండా అయ్యారు. దాని మీద ఎక్కి కూర్చోవాలంటే ఇప్పుడే ఏమిదో సాపలా సోపల సెట్లా తెచ్చున్నారు.
ఉమ్. సోఫాలు.
అవిటి మీద ఇక పరుచుకొని అవిటి మీద ఒక ఇక అదొక తీరొక రకమైంది.
ఉమ్.
దా ఇక ఈ తంబాలు వెనకటివే ఉన్నాయి. ఇవి చేదిగో ఇక మేకలు కట్టేసి కట్టేసి ఇవన్నీ పూర ఇగో తాళ్ళు పుచ్చు పట్టిపోయి ఊసిపోయింది.
పుచ్చు పట్టింది మామయ్య.
ఇంత నాని ఇంత మొత్తం ఇక తంబాలు కొనాక అనుకొని ఉన్నాయి కానీ అవి గట్టిగానే ఉన్నాయి. ఈ గుర్రాల మీద నిలబడ్డాయి. ఇగో ఇవిటకు మనము గసిలేక రుద్దాలనమ్మా యాట. ఇగో ఇక్కడ వస్తే ఇగో ఇట్లకెళ్ళి మొత్తం ఈ నూనె సాంబార్ ఉంటుంది కదా, ఆ నూనె సాంబార్ అంతా రుద్దితే ఇదంతా నల్లగా ముద్దు కొడుతుంది.
హ్మ్. హ్మ్.
ఈ నోముల పున్నానికి ఇది ఆ కుసుమలు పట్టించుకొస్తాం కదా ఎండల్లా, ఆ
రోడ్ల రానమ్మా నాకు చెప్పు
ఆ!
ఎండల్లా గసి అంతా ఒక దాంట్లో ఎత్తి పెట్టుకొని ఆ గసి గసి తీసి బట్టతో రుద్దుకుంటే ఇవి జర మెరుపు
తెల్లందాక మోకున్నావు రేపటి వరకు ఉన్నదంట.
కట్టి.
లేకుంటాయి.
ఆహా!
ఈ నిరుడు పెట్టలేము, ఆత్రమాత్రంలో ఇక అట్లనే చేసినాము. జర నల్లగా లేవు చూడు. ఇది ఈ కిత్తకి గట్లనే విడిచిపెట్టినాము. ఇక ఇవి అక్కడ ఇక్కడ గుర్రాలకేమో జాజులు పెడతాం. ఇగో ఈ గుర్రాలకు కూడా ఏమో జాజులు పెట్టాలి. జాజు పెట్టి వీటిని గుర్రాలు అంటారమ్మా.
గుర్రాలంటారా మామయ్య?
గుర్రాలు లేకుంటే ఇవి ఆపుతాయి కదమ్మా.
ఆ!
ఇవి కట్టెలను ఇవి చెక్కలను ఆపుతాయి అన్నందుకు గుర్రాలు ఇక మోసినట్టు, ఇవి బరువు మోసినట్టు గుర్రాలు అంటారు.
చూసుకున్నా.
ఇదేమో సూరు అంటారు. ఇది సూరు ఇట్లుంటుంది. సూరు మీదకి వెళ్ళి నీళ్ళు ఇక్కడ పడతాయి అన్నట్టు. ఒక్కొక్క సూరు పెద్దగా ఉంటుంది, ఒక్కొక్క సూరుకి చిన్నగా.
హుహు.
ఇది ఇగో మనము ఈ పోలేలు చేసుకోనికే రోలు.
ఓహ్!
పోలేలు చేసుకునేటప్పుడు ఇంత కారం తొక్కు నూరుకునేకే ఇది రోలు.
హ్మ్.
వెనకటి సందు ఉన్నది. ఇది నల్లగుండు చేనుల కాడిదే బరకాలకి వెళ్ళి తెచ్చి వేసిండ్రు. ఇది ఇంత ఉండే కానీ అరిగిపోయి అరిగిపోయి ఇక గిట్ల అయింది.
హుహు.
ఇక ఈ చుట్టుపక్కల కేరోళ్ళు అంతా ఈడనే వచ్చి రుబ్బుకొని పోతారమ్మా ఈడ.
అవునా మామయ్య?
ఈ దానికి ఒక ఇది ఉన్నది అన్నట్టు అందరు ఈడికే వస్తుర్రు. ఇప్పుడు అవి అయినాయి కానీ అమ్మ గిర్రున దింపేటివి.
ఇది మిక్సీలో.
మిక్సీలు వచ్చినాయి. ఇక ఇప్పుడు ఇక జర తక్కువ అయింది అది రాపు.
హ్మ్.
కానీ అప్పుడు మంచిగా రేగుగడ్డ తీసుకొచ్చి పేదగా చేస్తే ఆ రేగుగడ్డ కూడా తింటే మంచిదంట కడుపులకు. అది ఇంత ఇంత అరిగిపోతుండే. ఇది ఇట్లా తనాబి ఇక్కడ బంధు ఇక ఆనబోన పడ్డప్పుడు ఇది మూసి పెట్టుకోవాలి. ఇది తనాబి ఉంటే జరంత తెలుగు ఉంటుందంట అని. ఇక్కడ రా, ఇక్కడ రా, పోయి ఇంట్లోకి రా. ఇగో ఇది అమ్మ పొయ్యిల్లు. ఇప్పుడేమో ఇక ఓపజాలక ఇట్లా చేసిండ్రు. ఈ టేబుల్ మీద ఇది పెట్టుకున్నారు. కానీ ఇక ముందు ఇగో ఇక్కడ రా, ఇక్కడ నిలబడు. ఇగో ఇదేమో ఈ కట్టెల పొయ్యి అమ్మ. ఇదే అప్పుడప్పుడు ఇక మరి ఇక కూర బోర తెచ్చుకున్నప్పుడు దాని మీద ఉడకదు కదనమ్మ.
హ్మ్. అవును మామయ్య.
ఉడకకపోతే దీని మీద పెట్టుకుంటాం. ఇక దీని మీద పెట్టుకొని ఇక చేస్తుంది పెద్ద కోడలు ఆమె కూడా చేస్తుంది. ఇది మాలేసరి బుడ్డి అమ్మ. అప్పుడు పెద్దగా ఉంటుండే మాలేసరి బుడ్డి. ఇంట్లో అది వేస్తే మన కలికుండ లేక అన్నట్టు.
ఇది ఎందుకు పెడతారు మామయ్య?
ఇది ఏంటంటే పులిసిన ఇది ఉంటుందమ్మా, బియ్యం కడిగిన నీళ్ళు ఉంటాయి కదా, అందులో పోసి పెట్టుకుంటే పులుస్తుంది అన్నట్టు.
ఆ! ఆహా!
ఆ పులిసింది బువ్వలో పోసుకోవాలి. ఇంత ఇంత బువ్వలో పోసుకుంటే పుల్లదనం వస్తుంది, అది రుచి కొడుతుంది.
ఆ! అచ్చా!
అట్లా అన్నట్టు.
ఇది పొగ పోనీకేనా మామయ్య?
ఇది పొగమోనికమ్మ పైపు. అప్పుడు నడుము వచ్చింది, అప్పుడు ఏదో గవర్నమెంట్ వాళ్ళు వేయించారు అదిగా. అప్పుడు ఆసాలన్నీ ఇది చేసి అందులోకి వెళ్ళి మీదికి వేసినాం.
హుహు.
ఇక చెత్తింట్లు అయినాయి. ఇప్పుడేమో అవి ఏంటి గుంజుకునే ప్యాన్లు లేక వచ్చినాయి కదమ్మా, ఆ ప్యాన్లు గుంజుకుంటున్నాయి అవి ఇప్పుడు ఎక్కడివి.
ఆ!
కానీ ఇక ఇదంతా మంచివారి ఇట్లా అయింది. ఇవి గారెలు బోరెలు దేవుకొని కంటాను రెండు బాండ్లు ఉన్నాయి. ఇక అవి కూడా ఇక్కడ ఇదేమో దిడ్డి మూత అమ్మ, దిడ్డి మూత.
ఉండదు. ఆ!
ఇది అక్కడనేమో అది పెద్ద మూత.
ఇదేమో దిడ్డి మూత. ఈడ నిమ్మ చెట్టు ఉండే, నిమ్మ చెట్టు పోయింది.
హ్మ్.
ఇక ఎవరు పిల్లలు అప్పుడు దానిమ్మ చెట్టు ఉండే, నిమ్మ చెట్టు ఉండే, అంతా పోయిందమ్మా. ఇక ఇక్కడ బందుకు ఇది చేరుసందు.
మంచిగుంది మామయ్య. ఆ!
ఇక అక్కడ ఏం పోము కానీ ఇక్కడ లోపల పయకన్లు అయినాక అక్కడ ఎవరు పోతలేరు. ఇక్కడ ఇది ఇగో కింద సూపర్ కాగితం వేసి పెట్టాలి. ఇక ఎలకలు బొలకలు సుందెలకలు వస్తాయంటారు. ఇది ఇది ఈ తర్వాత కూడా పడతలేదమ్మా, గట్టిగా ఇది చేసి పెట్టాలి. ఇక జర ఇది పట్టేదాకా పడుతుంది గిట్లనే, అందులో సందు లేకుంటుంది, మన పురుగు పూసి వస్తాయంట అని ఆ కాగితం పెట్టుకోవాలి.
హ్మ్.
యాది మరవద్దు నిద్ర పోయినప్పుడు పడేటప్పుడు. ఇక ఇదొకటి ఈయన కొత్త డిజైన్. ఇక కూర్చొని తినేది అప్పుడు సకలు ముక్కలం పెట్టుకొని తినేది. ఇక ఆయన పెద్ద ఆయన ఎన్నో తెచ్చిండు, ఇది కొనుక్కొని వచ్చిండు. ఇక ఇది ఒక తీరొక్క సామాన్లు. ఈడ ఒక రోలు ఉన్నదమ్మా మన ఇంటి పూర్తికి లోపట తొక్కు కూడా నూరుకుంటే ఇక ఉంటుందంట అని.
ఆ!
ఇది రేగ్గట్టి చూడమ్మా. ఇగో ఇది ముద్దుగా చిన్న రోలు, ఇలా పుదీనా కారము, ఇంత మన టమాటా తొక్కు, ఇంత మిరపకాయ కారము అలాగనే పొయ్యి కాన్నే ఉంటే ఆ మిరపకాయలు తెచ్చుకొని టమాటాలు తెచ్చుకొని అలాగున నూరుకొని ఇంత తింటే రొట్టె మీద వేసుకొని తింటే పొద్దు వెళ్తుందమ్మా.
హ్మ్. హ్మ్. ఈడ దీని మీద ఉంది. ఆ!
ఇక ఎప్పటి కూరలే కావాలంటే ఉండవు కదనమ్మా. గట్లా దా అర్ర చూద్దాం ఇక. ఇది ఎదిరిల్లమ్మా, ఎదిరిల్లు ఇది. దా ఈ తర్వాత లోపలికి వెళ్ళిపోతుందమ్మా. ఈ చెక్కపేడు పెట్టాలి ఇక్కడ, ఇట్లా తలిగిస్తే ఉంటుంది, లేకపోతే అదే అదంతలో అదే పోతుంది.
హ్మ్.
ఇది పోదు కానీ, ఇది ఎడమరేఖ పోదు కానీ కుడి రేఖ పోతుంది లోపలికి. ఇక్కడ ఇవి తాతలు, ఇవి తాతలు పెద్ద మనుషులవి.
ఈ ఫోటోలు ఆ!
ఇక అవన్నీ ఉన్నాయి. ఇక ఇక్కడనేమో దీపం ముట్టించుకోనికి దేవుడు ఇక్కడ ఉన్నాడు. యాదగిరి నరసింహస్వామి, సత్యనారాయణ స్వామి, వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి, రాఘవేంద్ర స్వామి. ఏ యాత్రకు పోతే ఆడికి వెళ్ళి ఒకటి పోటువ తెచ్చేదమ్మా. అప్పుడు టూరిస్ట్ కట్టుకొని పోయేది 40-50 మందిమి.
హ్మ్. ఆ!
పోయినప్పుడు ఇక గుర్తుకు ఉండాలంట అని, యాది ఉండాలంట అని ఇక ఫోటోలు తెచ్చుకునేది ఏడుకోతే ఆడికి. అక్కడ ఇది మంత్రాలయం పోయినప్పుడు రాఘవేంద్ర స్వామి తెచ్చినాం.
హుహు.
ఇక ఇది అక్కడ రామగుండం పోయినప్పుడు అక్కడ తెచ్చినాం. రాజరాజేశ్వరి ఏంది ఇది వేములవాడ, వేములవాడ పోయినప్పుడు అది తెచ్చినాం. యాదగిరిగుట్ట పోయినప్పుడు ఇది తెచ్చినాం. ఇక రా, ఇక అర్రా ఇది మొత్తం పూరగా లబ్బులో పడిపోయిందమ్మా, దమన వస్తున్నది ఓకే అంతా. ఇక ఇది మీదికి చేయాలి కానీ ఇది రథం పీట, ఇది మనకు మనమే చేయించుకున్నాము రథం పీట.
హ్మ్.
ఇక నోముల పున్నం అప్పుడు మనమే సత్యనారాయణ కథ పెట్టుకోనికే ఇది చేయించుకున్నాం మనమే. ఇట్లా ఇది ఎవరి దాళ్ళకు ఉంటుంది అన్నట్టు. ఇక దొంతులు చాలా ఉండేనమ్మా, కుండలు ఇవన్నీ దొంతులు.
హ్మ్. దొంతులంటే ఏంది మామయ్య?
ఈ కుండలమ్మ ఒకటి మీద ఒకటి దొంతులు అంటే ఇక దొంతులు వేసినట్టు ఇప్పుడు దేవుల పండుగకు దొంతులు ఉండే అమ్మ, చిన్నవి పెడతారు చూడు, అట్లా అన్నట్టు వెనకటికి ఇక మొత్తం ఇక అంతా పెద్ద గోళం ఉండేదమ్మా మూలకు.
ఆ!
అందులో కొర్రలు పోసుకునేది, ఒక దాంట్లో జొన్నలు పోసుకునేది, ఒక దాంట్లో పెసాళ్ళు, ఒక దాంట్లో కందులు.
ఆహా! ఆహా! అవన్నీ పెట్టుకోనికి ఇవి ఇట్లా పెట్టుకోవాలి.
ఇట్లా ఇక అప్పుడు గుమ్ములేమో పెద్దవి అన్నట్టు, గుమ్ములలో తూములు తూములు ఉంటే అందులో పెట్టేది.
ఆహా! ఆ!
ఇక కుంచెడు ఇరిసెడు ఉంటే అందులో ఈ గోళాలలో పోసుకునేది. గోళాలకి వెళ్ళి వాడకానికి మళ్ళీ చిన్న చిన్న ఇండ్ల అవిసెలు అంటే ఇన్ని ధనియాలు అంటే ఇంట్లో పోస్తే పట్టాయమ్మా.
మరి పుచ్చు పట్టాయా మామయ్య ఇంట్లో పోస్తే? ఆహా!
బూడిద కలిపి పెట్టేది, కామన్ బూడిద అంటాను ఉంటుంది కదమ్మా, ఆ బూడిద కలిపి పెడితే ఇక పుచ్చు పట్టదు.
ఆ! పుచ్చు పట్టదు.
ఇక ఒకదాని మీద ఒకటి పెడితే ఇక అక్కెర ఉన్నప్పుడు ఒక దాంట్లో పెసరపప్పు, ఒక దాంట్లో కందిపప్పు, ఇంకో దాంట్లో మినపపప్పు, ఒక దాంట్లో అవిసెలు, గడ్నూగులు, ఏంటివి ఇంకా తీరొక్కటి అన్నట్టు అన్నీ పోసి పెట్టుకొని ఇంట్లోకి వెళ్ళి ఆడుకునేది.
హ్మ్. అన్
ఇక ఇప్పుడు అంచనాకి కొన్ని పెట్టినామమ్మ, నేను ఉన్నాను దినాలు ఉంటాయేమో, ఇక నా తర్వాత మీరు ఉంచుకుంటే ఉంచుకుంటారేమో, లేకుంటే లేదమ్మా. ఇక అది గట్ల. ఇగో గౌరమ్మకు పందిరేస్తాం నోముల పున్నం నాడు.
హ్మ్.
నోముల పున్నం నాడు గౌరమ్మకి ఇది చేసి ఎడబెడతాం ఇన్ని నైవేద్యం ఇన్నే పెట్టి ఇవి దొంతులు ఇంట్లో కూడా అవి పత్తి రేఖలు ఉంటాయి అన్నట్టు. గౌరమ్మను ఇది చేయనికే ఈ ఆట రెండు అందులో జమ చేస్తుంటాం అన్నట్టు. అందులో జమ చేసిన కొద్దిగా అవి ఎక్కువ అవుతాయి. ఇక మనం ఇడికెళ్ళి ఎప్పుడన్నా మారవాలని అనుకుంటే మళ్ళీ వేరే దానికి మార్చుకుంటాం అన్నట్టు. అవి పత్తి రేఖలు తీసుకుపోతే అక్కడనే చేసుకుంటాం అన్నట్టు.
ఇది అందరి ఇండ్లలో ఉంటదా మామయ్య?
అందరి ఇంట్లో అంటే సత్యనారాయణ కథ పెట్టుకునేటోళ్ళకు, గౌరమ్మను పూజించుకునేటోళ్ళకు, నోముల పున్నం చేసే వాళ్ళు అందరికీ ఉంటుందమ్మా. నోములు చేసే వాళ్ళకి గౌరమ్మ తప్పకుండా ఉంటుంది.
ఆహా!
గౌరమ్మ వ్రతం అంటే చాలా పద్ధతిగా పొద్దుగాల సంది పొద్దుమికి దాకా ఉపవాసం ఉండి పొద్దుమికి పోలేలు ఇది చేసుకొని ఇడుస్తారు అన్నట్టు, నూనె పోలేలు.
ఎప్పుడు చేసుకోవాలి అది మనం?
అది కార్తె అమ్మ ఇంకా 2 నెలలు అయితే చేసుకుంటాము, ఇప్పుడు కాదు, ఇంకా 2-3 నెలలు చలికాలంలో వస్తుంది అది.
పండుగ? ఆహా!
దా ఇక అక్కడ రా చూపిస్తుందా, ఇక్కడ రామ్మా.
హ్మ్.
ఇదొక ఇల్లు, ఈయన ఉంటాడు, పెద్ద ఆయన ఉంటాడు. ఇది ఈ పెద్ద ఆయన ఉండే దాంట్లో పిన్నమ్మ ఉన్నది. ఇగో పెద్ద మీద అలమారి, ఈయనకి చూసినావు కదా ఇవన్నీ, ఆమె తాళం మీద ఎక్కడ పెట్టుకుంటుంది ఆమె.
చూసినా మామయ్య.
కానీ ఇగో ఇది ముఖ్యమైతే బియ్యం సంచులు ఈయనే ఉంటాయమ్మా. ఇక్కడ వేసినాం, అక్కడ మూలకు ఆ ఈశాన్యంలో బరువు పెట్టొద్దంటే ఇక్కడ బందుకు పెట్టినాం.
హ్మ్.
ఇది నైరుతికి వస్తుందా, ఇది వాయువ్యమేమో. ఇక్కడ ఇక బరువు ఇక్కడనే ఉండాలంట బియ్యం సంచులు వేసినాము. ఇక టెక్కీలకు టెక్కీలు వండేదమ్మా అప్పుడు కొర్రలు కూడా. ఇప్పుడు కొర్రలు వేయకుండా అయినాము కానీ ఈ తెల్ల బియ్యానికి అలవాటు పడ్డాకనే ఈ షుగర్ బియ్యం మరలు తయారైనాయి. కానీ ఇవి ఉన్నాయి ఇక మరి ఇక కష్టం చేసే వాళ్ళకి అవే బలం అంట అని ఇక అవే ఉడకబెట్టుకొని తింటున్నారు.
హ్మ్.
ఇక చూసి వాడుకోవాలి చూడమ్మా. ఎలుకలు బోల్కలు వస్తే ఎప్పుడన్నా అట్లా వెళ్ళి మీటు పెట్టాలి, పోతుంది.
సరే మామయ్య.
ఇగో ఇది పిన్నమ్మ అమ్మ. ఇక మన ఇంట్లో ఏదైనా కార్యం చేయాలంటే ముందుగాలే నీ పెళ్ళి కాకముందు కూడా పిన్నమ్మని చేసినాకనే గొర్రె పొట్టేలు తెచ్చి, గొర్రెని తెచ్చి ఆడి
వస్తుండే అప్పుడు.
హ్మ్.
గొర్రెని కోస్తారు.
హ్మ్.
గొర్రెని తెచ్చి జల్తిచ్చినాక కోసినాకనే పండుగ అవుతుంది అన్నట్టు, పిన్నమ్మల పండుగ.
ఆ!
పిన్నమ్మ పండుగ చేసిందంటే ఈ గుంతకు ఏంటంటే ప్రత్యేకంగా మనుషులు వస్తే మన పాలోళ్ళు కులపోళ్ళు అందరూ వచ్చి తిని భోజనాలు చేసి ఇక చెయ్యి కూడా బయట కడగొద్దు, చెయ్యి కూడా ఇంట్లోనే కడగాలి, బయటకు పోవద్దు అన్నట్టుగా.
అవునవును. మరి వాసన రాదా?
వాసన ఎందుకు వస్తుందమ్మా? పెద్ద గుంత తోడతాము, గుంత తోడి మొత్తం ఒక్క బొక్కలు సూరకాడికి వెళ్ళి మన ఇస్తరాకు తిన్న ఇస్తరాకులు కూడా ఇళ్ళనే వేయాలి, బయటకు పోవద్దు ఒక్క వస్తువు కూడా.
మళ్ళీ కప్పేస్తారా? హ్మ్. హ్మ్.
పిన్నమ్మ అంటే చాలా ప్రమాణం అమ్మా.
ఇప్పుడు కట్టాలంటే
మామయ్య మరి చిన్న పిల్లలు ఏడుస్తే చేస్తారు చూడు, అదేంది?
ఒక్కొక్క తన బాలమ్మలు ఉంటారమ్మా, బాలమ్మలు ఉంటారు ఒక్కొక్క ఇంట్లో మనం నిలబెట్టుకున్న తీరు.
50 లక్షలు ఒక్క
అది వేరే ఇది వేరేనా ఇప్పుడు?
ఇది వేరే అమ్మ, పిన్నమ్మ వేరే, బాలమ్మ వేరే.
అంతస్తు చాలు, వెడల్పు వద్దు.
హ్మ్.
బాలమ్మ నిలబెట్టుకుంటారు, వాళ్ళది కూడా చాలా ప్రమాణం ఉంటుందమ్మా. చిన్నపిల్లలు ఉన్నప్పుడు వాళ్ళు ఏదైనా తొక్కుడైనా పండునైనా
అవునంట.
అంటే చాలా పెద్దగా లేదా
ఇక ఏదైనా దేవుళ్ళ కాడ అడిగొస్తే వాళ్ళకు అది చేయాలంటే చేస్తారు.
అవునంట.
గట్లా అన్నట్టు ఇక పిన్నమ్మ గుంత ఇది ఇక అట్లా ఉంటుంది. ఇక దీన్ని పూజించుకొని పెట్టుకోవాలి. అలుకు సార్పు చేసినప్పుడు కూడా దీనికి ముగ్గేయాలి, అలుకు ఉయ్యాలి. ఇది ఒక దేవత లెక్కనే అమ్మ, ఇంటి దేవత అన్నట్టు.
హ్మ్.
ఇంట్లో పండుగ చేస్తేనే ఏదైనా మంచి అయినా చెడైనా ఇంట్లో పండుగ చేసుకుంటారు అన్నట్టు.
బస్ మళ్ళీ దాన్ని ఆ బొమ్మ ఉన్న చూడు, బొమ్మ కాడ అసలు కట్టె మిషన్ పక్కకు
ఇంట్లో చేసుకుంటేనే బయట మంచిగా ఉంటుంది అన్నట్టు ఒక లెక్క.
కట్టె మిషన్ ముందర
గిదమ్మా తరీకా. ఇగో ఎవరు వచ్చినా ఏం లేకున్నా మన ఇంట్లో ముచ్చట మనమే మాట్లాడుకోవాలి. ఏమంటున్నా, మంది కాయం ఇయ్యొద్దు అంటున్నా. మీరు ఎక్కరండి ఇక. ఇదమ్మా ఎక్కరండిరా. ఇగో ఏమున్నా కూడా చూసి మంది కాయం ఇయ్యొద్దు, కొత్త పిల్లలు అన్నీ నేర్పుకోవాలి.
నాయన
ఏమంటున్నా?
సరే నాయన.
ఇక నువ్వు కూడా అమ్మా, నువ్వు పోతావేమిగా మరి, ఇక అవన్నీ చదువుకొని దించేస్తావారా?
ఇప్పుడు చీకట్లో అవుతుంది, పొద్దుమికి పొద్దుగాలు దించి వస్తాను ఆయన. ఆనగిట వస్తే మళ్ళీ కష్టం అవుతుంది.
రేపు.
మళ్ళీ ఇప్పుడు నేను పోతే ఆమె కూడా మళ్ళీ అదా అదా అంటుంది, మళ్ళీ జ్వరం వచ్చింది వీడికి.
సరే అమ్మా ఉండు, ఇక ఆమె కూడా అంటున్నది కదా ఉండు.
ఉండాక పొద్దుగాల పోదాం, బాగా ఫోన్ చేసి చెప్తూ.
ఇగో జర పురి కలిసిన సంసారం చేయాలి, గతి లేని సంసారం చేయొచ్చు కానీ శృతి లేని సంసారం చేయరాదు.
సరే.
ఏమంటున్నా?